కూరగాయలు పొద్దున 2 రోజుల బట్టి అక్కడికి ఇక్కడ తిరిగినాం. తిరిగి ఇయ్యాలనే కూరగాయలు ఉద్దర్లు పోసుకొని వచ్చినాం సార్. పంచను మేము గిరిగిరి రోజు గిరిగిరి కట్టుకుంటున్నాం. నా బిడ్డ పిచ్చిది, నా మొగడు చచ్చిపోయిండు. పింఛను యొక్క అయింది, పింఛను కూడా ఎత్తలేరు. రోజు రోజు కట్టుకొని రోజు గిరిగిరి కట్టుకుంటున్నాం. కూరగాయలు అన్ని 6000 కూరగాయలు ఉద్దర్లు పోసుకొని వచ్చిన
ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు సారు. ఈ రోజు ఇగో ఇటుకు వచ్చి మాకు బతుకు తెరువు లేకుండా మా పొట్టల మీద కొట్టేసిండ్రు అందరూ. మాకు పొట్టలో బతుకు తెరువు లేకుండా చేసిండ్రు. మాకు మేము ఎట్లా బతకాలి? పొట్ట మీద బతకాలి.
ఆయన అది తిడతారు కావచ్చు మళ్ళీ బారబొస్తే.
అన్ని పోయినాయి. ఈ రోజు అన్ని కొట్టిర్రు.
అంటే అరే అక్కడ పోయే వరకైనా మాకైతే ఇక్కడ కూర్చుంటాం సార్ అని అన్నాం. అంటే సరే ఇంకా 2-3 నెలలకు ఎక్కువ పడుతుంది, అప్పటిదాకా కూర్చోండి, నేను తెల్లారినాక అంటే మేము అన్నాం కదా, మరి ఇప్పుడు మీ ఇట్లా అన్నాక పోయే వరకు అవన్నీ తిత్తాలి సారు, ఒక్క మాట చెప్పుండే అన్న.
పిల్లలు చదువుకుంటా సారు. నాకు ఎవరికి
సారు నా పేరు సార్, మీరు మేము ఎమ్మెల్యే దగ్గర పోయినాం, కమిషనర్ మున్సిపల్ కమిషనర్ దగ్గర కూడా పోయినాం, ఎమ్మెల్యే దగ్గర కూడా పోయినాం. మేము 11 ఏళ్ళ నుంచి ఇక్కడ అమ్మబట్టే.